Hello viewers, welcome to today tomorrow. నేను మీ నరేష్. కుర్చీ తాత ఎంత ఫేమస్ అయిందో తెలుసు. ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్ని ఛానళ్ళు అడిగినట్టుగా అక్కడ యాంకర్ ఆయనని రాజకీయాలు ప్రస్తావించకుండా లవ్ స్టోరీ అడిగింది. అంటే బెగ్గర్ కదా, బెగ్గర్కి ఒక మంచి స్టోరీ ఉంటుంది కదా, ఒక స్టోరీ ఉండొచ్చు, అందుకే ఆయన బెగ్గర్ లాగా తయారయ్యండి అని చెప్పేసి ఒక స్టోరీ అడిగినప్పుడు, తన లవ్ స్టోరీ అడిగినప్పుడు ఆ లవ్ స్టోరీ మొత్తం చెప్తూ తన బామరుదులను కొట్టే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఎట్లా కొట్టినా అనేది కుర్చీ మడతపెట్టి కొట్టినా అని చెప్పి అక్కడ కుర్చీ తాత చెప్పడం. సో ఆ పాషాగా ఉన్నటువంటి ఆయన పేరుని కుర్చీ తాతగా మార్చేశారంతా.
ఉచిత ఐవీఎఫ్ ఐయుఐ కన్సల్టేషన్, ఉచిత అల్ట్రాసౌండ్ స్కాన్.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
దీనికి సంబంధించి కుర్చీ తాత ఎంత ఫేమస్ అయిండు, ఆయన డైలాగ్ ఎంత ఫేమస్ అయింది, ఆ తర్వాత సెలబ్రిటీలు కూడా ఆయన డైలాగ్ని యూజ్ చేయడం జరిగింది. అంటే ఎవరినైనా అవతల వాళ్ళని విమర్శించాలన్నప్పుడు కుర్చీ మడతపెట్టి అని ఆది లాంటి వాళ్ళు ఆయన డైలాగ్ యూజ్ చేశారు. ఆ తర్వాత ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తన సినిమాలో ఒక సాంగే పెట్టుకున్నారు, కుర్చీ మడతపెట్టి అనే సాంగ్. ఆ కుర్చీని మడతపెట్టి అనే ఆయన డైలాగ్కే మహేష్ బాబు గారు సైతం డబ్బింగ్ చెప్పినారు. అంటే ఇక్కడ డబ్బింగ్లో కూడా ఈ తాత డైలాగే యూజ్ చేస్తున్నారు. అంటే డబ్బింగ్ చేయొచ్చు, మహేష్ బాబు గారు చెప్పొచ్చు, కాకపోతే ఇక్కడ పాషా కుర్చీ తాత డైలాగ్ అంటే ఆయన వాయిస్ని అక్కడ ఆ సినిమాలో దించారు. సో అంత స్థాయికి కుర్చీ తాత డైలాగ్ వెళ్ళింది. కుర్చీ తాత చాలా ఫేమస్ అయ్యారు. ఒకానొక సమయంలో కుర్చీ తాత ఒక ఇంటర్వ్యూలు కూడా చేయడం, ఆయన హోస్ట్ చేయడం, సోహెల్ లాంటి హీరోని ఇంటర్వ్యూ చేయడం, ఇవన్నీ కూడా జరిగిపోయినాయి. అంటే ఆయన వాయిస్ కొంచెం గాంభీరత్వం అవన్నీ కూడా ఉంటాయి. అలాంటి కుర్చీ తాత ఆ తర్వాత మారతాడా అనుకుంటే అందరూ మారతాడా అనుకున్నారు, కానీ ఆయన మారలేదు. ఆయన రేంజ్ పెరిగినప్పుడు కొంచెం ఆయన అలవాట్లు తగ్గించుకొని పబ్లిక్లో తిరగడం, తాగి తిరగడం ఇవన్నీ ఆఫ్ చేసేసి ఆయన మంచిగా ఏదైనా ట్రై చేస్తుంటే ఆయన సినిమాల్లో కూడా వెళ్ళే అవకాశం, సినిమాల్లో కూడా అంటే ఆయన డైలాగ్ డెలివరీ బాగుంటుంది. అప్పటికే జనాలందరూ కూడా కనెక్ట్ అయినారు ఆయన డైలాగ్, ఆయన చెప్పే విధానానికి. సో అలాంటి ఆయన సినిమాల్లోకి వెళ్తే ఖచ్చితంగా మంచి క్యారెక్టర్లు, మంచి పొజిషన్కి వెళ్తుండే. కానీ కుర్చీ తాత అలవాట్లు మార్చుకోలేదు. ఆ తర్వాత ఆయన అలాగే తాగడం, స్మోక్ చేయడం, రోడ్లపైన తిరగడము, ఆ తాయి కూడా యూట్యూబర్స్కు అడిగిన క్వశ్చన్స్కి అంటే ఇంటర్వ్యూ కానీ బయట అడిగినప్పుడు ఇచ్చేయడం, ఇవన్నీ కూడా జరిగి ఆయన తీరు మాత్రం మారలేదు. సో అలాంటి కుర్చీ తాతకు ఇప్పుడు క్యాన్సర్ వచ్చినట్టుగా గాంధీ హాస్పిటల్ వైద్యులు చెబుతున్నారు. సో కొద్ది రోజులుగా ఆయన అనారోగ్యంతో ఉన్నారు. స్మోకింగ్ తాగడం వల్ల ఆయన హాస్పిటల్ అడ్మిట్ చేసినప్పుడు అక్కడ ఆర్థికంగా ఆయన వెనుకబడే ఉన్నారు. ఇంకా దీనికి సంబంధించి మొన్న కుర్చీ మడత పెట్టి సాంగ్కి సంబంధించి కేవలం 20,000 రూపాయలే తమన్ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఈ తాతని గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ చేస్తే ఆయనకు క్యాన్సర్ అని చెప్పేసి వైద్యులు నిర్ధారించారు. సో ఒక మంచి ఫేమ్ తెచ్చుకున్నప్పటికీ ఆయన అనారోగ్యం చెడిపోవడం అయితే చాలా బాధాకరం. సో ఇప్పటికైనా ఆయన కొంచెం ఆయన తీరు మారితే బాగుంటుందని చెప్పేసి అందరూ అనుకుంటున్నమాట.